Hi friends, welcome back to our channel Moms Empire. ఎలా ఉన్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. మీరు ఎట్లున్నారో కింద కామెంట్లో షేర్ చేసుకోండి. సో ఈరోజు అయితే భోగి పండుగ కాబట్టి అందరికీ భోగి శుభాకాంక్షలు. మీ పాస్ట్లో ఉన్నటువంటి బాధలన్నీ పోయి మంచిగా హ్యాపీగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు భోగి నైట్ రోజు అయితే సంక్రాంతి నెక్స్ట్ డే కాబట్టి అందరు ముగ్గులు అయితే వేస్తున్నారు. అందరేమి వేస్తలేరు, కొంతమంది మాత్రం వేస్తున్నారు. అదే న్యూ ఇయర్ రోజు మాత్రం అంతకుముందు రాత్రి మాత్రం మస్తు అందరు ఆ కాలనీ మొత్తం వేసిండ్రు. ఎందుకంటే కేక్ కట్ చేయాలి కదా ఈరోజు అంటే నిద్ర వచ్చి పడుకున్నట్టున్నారు అందరూ. ఇక వాళ్ళిద్దరిని చూసి మాత్రం నేను కూడా వేసుకున్నా, ఎందుకంటే పొద్దున పని తీరదు కాబట్టి ఒక ముగ్గైనా వేసి పడుకుందామనేసి. ఇంకా నైట్కి అయితే నేను ఒక పెద్ద ముగ్గునైతే వేసిన ఇల్లు ముందల. ముగ్గు వేయడం ఏమో కానీ నాకైతే మస్తు భయమైంది. అప్పటికే ఒకటి అవుతుంది, ఆ దయ్యాలు అవి ఇవి గుర్తుకొస్తున్నాయి. సో ఎప్పుడెప్పుడు అయిపోతుంది అనుకునే లోపే మా చిన్నోడైతే లేచిండు. ఇక మా రాజు ఎంతసేపు ముగ్గేస్తావు, ఇక తీసుకపో సాలు, పొద్దున ఎద్దు తొందర లేచి అనేసి గదిరిచ్చిండు. ఇక ఇక సరే తీ అనేసి ఇంకా నేనేం ముగ్గేయలే, నాకు కూడా భయం అవుతుంది కదా అని. అదేందో ఫ్రెండ్స్, చిన్నప్పటి సంది చీకట్లో ఒక్కదాన్ని ఉండాలంటే చాలా భయపడతా.
ముగ్గులు వేద్దామా పోదామా చెప్పు. ఒకటి చాలా ఇంకా కావాలన్నా? బాగుందా? అవును బాగుందా? పడుకుందాం పద.
ఇంకా నైట్ పని అయితే ఏడు దాడబెట్టి అట్లనే పడుకున్నా. ఆల్రెడీ అప్పటికే వన్ థర్టీ అయింది నేను పడుకునే టైమే. ఇక మార్నింగ్ తొందరగా లేద్దామన్నా కూడా లేవలేకపోయినా. ఇక ఆరు గంటలకైతే లేచిన. ఇక లేచి ఇంకా రెండు ముగ్గులు వేయాల్సింది కాబట్టి ఇక ఆరు గంటలకు లేచి ముగ్గుల పని అయితే పట్టుకున్నా ఫస్ట్.
గుడ్ మార్నింగ్ గైస్ అందరికీ, welcome back to our channel. ఈరోజు సంక్రాంతి కాబట్టి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీక్షు వీక్షు ఏ వీక్షు వీక్షు
మా వీక్షు గాడికి వీక్ష అని పిలిస్తే ఆ వీడియో తీస్తున్నా అనేసి సిగ్గుతోటి అటు వెళ్ళి నిలబడ్డాడు. రమ్మంటే కూడా వస్తలేడు. ఏందో పిల్లలకు అసలు వీడియోలో హాయ్ అని చెప్పమన్నా కూడా వాళ్ళకు బాగా సిగ్గుపడిపోతుంటారు నా అలాగే. సో ఇక వాడు హాయ్ చెప్పలే ఏం చెప్పలే, అసలు ముఖం కూడా చూపించలేడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ అయితే అందరు ముగ్గులు అయితే వేస్తున్నారు. నైట్ వేయలేని వాళ్ళందరూ ఇప్పుడైతే వేస్తున్నారు.
సో ఈరోజైతే సంక్రాంతి నైట్ మురుకులు అప్పాలు చేసేసరికి చాలా టైం అయిపోయింది, లెవెన్ అయిపోయింది. ఇంకా లెవెన్కి అయితే ఒక ముగ్గేసి పెట్టినా, ఇంకా పొద్దున తీరదనేసి. ఇంకా బోళ్ళు కూడా దోమలు అంతే ఉన్నాయి. ఈరోజు మా రాజుకైతే డ్యూటీ ఉంది. ఇక వంట కూడా చేయాలి, తొందరగా వంట చేస్తే వెళ్ళిపోయినాక ఇంకా పని అయితే చేసుకోవాలా. పూలకైతే నిన్న పిండి తడిపిన, ఆ పూలలు కూడా నైట్ కాలేవు టైం కాలేక. సో పూలలు చేసేటివి ఉన్నాయి ఈరోజు.
ఇంకొక ముగ్గేస్తే అయిపోతుంది. ముగ్గేసేసి వంట చేసేసి పోలేలు అయితే తర్వాత వేస్తా. సో మేమైతే పిండి వంటలు, అప్పాలు, మురుకులు మాత్రమే చేసినాం, ఇంకేం చేయలే. ఎందుకంటే మాకు వస్తాయి అవి ఒకటి. అది కూడా మొన్న మొన్న నేర్చుకున్నాము. లాస్ట్ టైం మొన్న దీపావళికి చేసుకున్నాము, అట్లాగే ఈసారి చేసుకున్నాము ఇక తిందామనేసి. సో ఇంకెవరైతే మాకు పంపించే వాళ్ళు లేరు కదా, సో మేమన్నా చేసుకుందాం అనేసి సంక్రాంతికి అయితే చేసుకున్నాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మేము దీపం అయితే ఏం ముట్టిస్తలే, ఎందుకంటే మా యాదవ్ కొడుకు పుట్టిండు, అంటే మా వీక్షగాడికి తమ్ముడు పుట్టిండు. సో మేము పండగ జరుపుకోవద్దు, బట్ ముగ్గులు వేసుకొని పిండి వంటలు చేసుకుంటే ఏం కాదు, దేవుళ్ళకి అట్లా పోవద్దు. అది పురుడు అది అయిన దాకా అయితే దీపం పెట్టొద్దంట, అందుకే దీపం పెడతలేము, గుడికి కూడా వెళ్తలేము. ఇక ముగ్గులు వేసుకొని పిండి వంటలు చేసుకుంటే ఏం కాదంటే అలాగే చేసుకుంటున్నాము. జస్ట్ ఏదో ఇక ఇక అందరి ముఖం చూసినట్టు ఉండకూడదు అనేసి పిల్లలు తింటారు కదా అని వాళ్ళ కోసం అయితే చేస్తున్నా. సో మీరేమేం చేసుకున్నారో కింద కామెంట్లో షేర్ చేయండి నాతో. ఓకే ఫ్రెండ్స్, ఇక నేను పని అయితే చేసుకుంటా. ఇక వీలైన క్లిప్స్ అయితే తీసా, తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. వీక్షు రావా ఇప్పుడు? ఏమైంది వీక్షు? సరే నేను పోతున్నా, ముగ్గేస్తా, సరేనా?
అంతకుముందు నైటే నేను మొత్తం కడిగేసి నైట్ అయితే ముగ్గేసిన. సో ఇంకా నెక్స్ట్ డే అయితే నేను ఏం కడగలేను. సో తోడ మాఫ్ కర్రతోనైతే తిప్పేసిన. ఇక ఊర్లల్లో అయితే మంచిగా అలుకు చల్లి దానిపైన తెల్లటి ముగ్గులు వేసి అందులో కలర్లు నింపితే చాలా బాగుంటుంది, నేలకే అందం వచ్చేస్తుంది. కానీ ఇక్కడ అట్లా కాదు కదా, ఎంత వేసినా కూడా అందం అనేది రాదు.
బాగా వచ్చిందా కైట్స్?
రెండు కైట్లు ఒక చిన్న ముగ్గు వేసేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. రోజైతే ఆ చాక్పీస్తో వేయడం వల్ల ముగ్గుతో వేసేసరికి నాకు చాలా లేట్ అయింది, అలవాటు లేక. సో ఈ ముగ్గులు అయితే ఎట్లా వచ్చినాయో తప్పకుండా జర కామెంట్లు అయితే షేర్ చేయండి. ఎందుకంటే కాకి పిల్ల కాకికే ముద్దు అన్నట్టుగా ఎవరు చేసిన పని వాళ్ళకి నచ్చుతుంది, కానీ చూసే వాళ్ళకే కదా తెలుస్తుంది ఎట్లున్నది అనేసి. ప్లీజ్ జర కామెంట్లో షేర్ చేయండి మంచిగా ఉందా లేదా అనేసి. Please please please. ఇలా నేనైతే వేసేసాను. ఇక బయట ఆ కాలనీ మొత్తం కూడా వేసుడైతే అయిపోయింది ఆల్మోస్ట్ అందరివి. సో చాలామంది చాలా బ్యూటిఫుల్గా చేసిండ్రు ముగ్గులు అయితే. నాకైతే అంత అందంగా రావు కాబట్టి ఇంకా మీరైతే చెప్పేసేయండి ఎట్లున్నదన్న ముగ్గు అనేసి. అలాగే లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. ఇంకా చాలు మన ముగ్గుల వీడియోలు. ఈవెన్గా నా పని అయితే చేసుకుంటా. నైట్ అయితే మేము మటన్ బిర్యానీ తెచ్చుకున్నాము, వద్దంటే కూడా తెచ్చిండు, తినొద్దు భోగి రోజు కానీ తెచ్చిండు. ఇక మేమైతే తినకుండా అట్లనే పడేసినాము, ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది అనేసి.
ఏమైంది?
వీక్ష ఇది ఏం పిసోడా మంచోడా నాకు అర్థం కాదు ఇది. అయ్యో రామా, నన్ను వేరే కొత్త చీర కట్టుకుంటా, కొత్త చీర కట్టుకుంటుందా, కొత్త చీర కొత్త చీర కట్టుకుంటా, కొత్త చీర కట్టుకుంటా. అద్దా అద్దా అదే కట్టుకున్నా. మా వీక్ష సతాయించడము మీకు రెండు నిమిషాల్లో కనిపించింది, కానీ నాకు మాత్రం పది గంటల నుంచి రెండు గంటల వరకు సతాయించిండు. ఈ చిన్నపిల్లలు ఉన్నప్పుడు తల్లి సపోర్టు అత్త సపోర్టు ఉంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. బట్ నాకు అదృష్టం లేదు. మా అమ్మ హెల్త్ బాగుంటే ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరమే లేకుండే. బట్ నా కర్మ ఏం చేస్తాం, అన్నీ మన రాతలో మనం అనుకున్నట్టయితే జరగవు కదా. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా పిల్లలు ఇంతే సతాయిస్తారా? నాకైతే మా వీక్షుడు మామూలుగా సతాయిస్తలేడు. వాడికి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయినాయి కానీ ఇంకా మూడు నెలల పిల్లగాడు లెక్క పాలు తాగే పిల్లగాడు లెక్కనే ఉంటాడు.
And share, subscribe. Please friends, like చేయండి. మీకు కావాలా మురుకులు?
ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మా వీక్షుగాడైతే పడుకున్నాడు, నిద్రపోయిండు ఇప్పటిదాకా సతాయించి. ఎవరైనా బుద్ధున్నోళ్ళు పచ్చి చీర కట్టుకుంటారు అసలు? ఏందో అసలు. నిన్న నుంచి ఫీవర్ కూడా ఉంది లైట్గా, మందులు పోస్తున్నా. ఇక మొండు పడితే ఇంతే ఉంటుంది, వీటితోనే బాగా ఇబ్బంది అయిపోతుంది నాకు డైలీ. ఏదైనా మొండు వేసిందంటే ఇక అంతే, ఇక మొండు వాడిది అయిందాక ఇక ఇంతే ఏడ్చుడు ఉంటుంది. ఏదో ఒక చిన్న కారణం దొరికితే చాలు ఇక వాడికి ఏడుస్తాడు. నైట్ అట్లానే ఆ మురుకులు పెట్టుకున్నాము నేను మా ఆయన, అయిపోయి అప్పటి నుంచి ఏడుసుడు అయితే ఆ మురుకులు అయిపోయినాయి కానీ వాడు ఏడవడం మాత్రం మానలేడు, పడుకునే వరకు ఏడ్చిండు. ఓకే ఫ్రెండ్స్, మా వీక్ష వాడికి అయితే పడుకోబెట్టేస్తా మరి. బాయ్. ఇంకా పోలేలు అయితే చేద్దామనేసి చేసేస్తున్నా. మరి వాడు లేచిండంటే అది చేయనియాడు అనేసి ఇక వాడు పడుకోగానే స్టార్ట్ చేసిన. ఇంకా పోలేలు లంచ్ అప్పటికే మాకు త్రీ అయింది, బాగా లేట్ అయిపోయింది సతాయించిండు కాబట్టి. ఆడు వంటే మళ్ళీ బురకపిట్ట లేచినట్టే లేస్తాడు, half an hour one hour కన్నా ఎక్కువ వండలేడు. ఆ టైంలో నేను అన్ని పనులు చేసుకోవాలి.
కింద
ఎట్లా
ఆటలు వేరేలు ఇల్లీరు
ఆ బుగ్గలేంది అంత ఎర్రగా అయిపోయినాయి. ఎండక ఎండలు ఆడకమాయా, జ్వరం వస్తుంది.
నీరకాట
పోయిందా రిషాక?
దిశ కట్టేస్తారన్న కింద
ఉన్నాయి కదా, ఇది మీ దగ్గరనే ఉన్నాయి కదా మస్తు కైట్లు
ఉన్నది ఒకటి కింద అడ్డారని
కింద. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే కైట్స్ ఎగరేద్దామని మా మిత్తుగాడు అంటే ఓకే అనేసి ఇక కైట్స్ అయితే వాళ్ళు తెచ్చుకున్నారు ఇక ఆడడానికి. ఇక వాళ్ళతో పాటు కొద్దిగా నేను కూడా ఎంజాయ్ చేసిన. ఇక మా వీక్ష వాడు లేచినాక ఆ చీరది అయితే మర్చిపోలేడు, ఏడుస్తూనే ఉన్నాడు తర్వాత కూడా. వీళ్ళు ఎవరో ఇదేందబ్బా, జై జవాన్ జై కిసానా ఏదో ఉంది సంథింగ్, అర్థం కావట్లేదు.
మిట్టు. సో ఈ సంక్రాంతి అయితే ఇలా ఎండ్ అయింది. కొద్దిగా ఆ పిల్లల సతాయించడము, అదే పిల్లలతో ఎంజాయ్ చేయడము. ఇక పిల్లలు ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఇది కామనే అనుకుంటా. బట్ మా వీక్షు వాడిదైతే మరీ టార్చర్ అయిపోతుంది. వాడి గురించి అయితే తప్పకుండా కామెంట్ చేయండి, వాడు ఎట్లా ఉన్నాడనేసి. So please like, share and subscribe.
చాలు ఇంకా.
Bye.
దా దా దగ్గర రా.
Bye friends.
Bye.
Bye.
Please like, share and subscribe. Bye bye. Okay friends, bye. ఇంతటితో మా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అందరికీ హ్యాపీ పొంగల్.